Telangana assembly త్వరలో కొలువు తీరనుంది. ఈ అసెంబ్లీలో ప్రోటెం స్పీకర్గా MIm నుంచి 6 సార్లు గెలిచిన Mumtaz Ahmed Khan వ్యవహరించుతున్నారు. ప్రస్తుతం చార్మినార్ నుంచి Mumtaz Ahmed Khan ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రోటెం స్పీకర్గా అహ్మద్ ఖాన్కు ఎంపిక చేయడం పట్ల సీఎం కేసీఆర్ కృతజ్ఞతలు చెబుతూ Asaduddin Owaisi ట్వీట్ చేశారు. తెలంగాణలో శాసనసభ ఎన్నికలు జరిగిన తర్వాత ఇంకా అసెంబ్లీ కొలువు తీరలేదు. ఎమ్మెల్యేలు ఎవరూ ప్రమాణం చేయలేదు. డిసెంబర్ 11న ఫలితాలు వచ్చినప్పటి నుంచి వివిధ కారణాలతో అసెంబ్లీ సమావేశం ఏర్పాటు జరగలేదు. త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయనున్నారు. ఇందులో ప్రోటెం స్పీకర్గా Mumtaz Ahmed Khan వ్యవహరిస్తారు. ఎమ్మెల్యేలతో ఆయన ప్రమాణ స్వీకారం చేయిస్తారు. తెలంగాణ అసెంబ్లీ త్వరలో కొలువు తీరనుంది. అసెంబ్లీలో ప్రోటెం స్పీకర్గా MIm నుంచి 6 సార్లు గెలిచిన Mumtaz Ahmed Khan వ్యవహరించనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి మహేష్ లైవ్ లో అందిస్తారు. Mahesh, what you?
ఏదైతే తెలంగాణ అసెంబ్లీ సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఏదైతే అసెంబ్లీలో ఎమ్మెల్యేల ప్రమాణం సందర్భంగా ప్రొటెం స్పీకర్ని నియమించాల్సి ఉంటుంది. ప్రొటెం స్పీకర్గా ఇప్పుడు ఎక్కువ సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేకి అవకాశం కల్పిస్తారు. సో ఇందులో భాగంగా ఏదైతే ప్రొటెం స్పీకర్గా ఈసారి MIM కి అవకాశం వచ్చింది. MIM తో సీనియర్ నేత 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ముంతాజ్ అహ్మద్ ఖాన్కి ఆ ప్రొటెం స్పీకర్గా బాధ్యతలు అప్పగించారు. ఈ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి తీసుకున్నారు. త్వరలోనే అంటే పండుగ తర్వాత ఎప్పుడైనా కూడా అసెంబ్లీ సమావేశం కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈ నిర్ణయాన్ని ప్రొటెం స్పీకర్గా Mumtaz Ahmed ఖాన్ని నియమిస్తూ ఆ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ గత అంటే తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తీసుకున్నట్లయితే మొదటిసారిగా MIM కు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యేకి ఈ యొక్క ప్రొటెం స్పీకర్గా అవకాశం దక్కిందని చెప్పొచ్చు. దీనిపైన పార్టీ MIm అధినేత Asaduddin Owaisi కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఆయన ధన్యవాదాలు కూడా చెప్పారు. ఏదైతే తమ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేను ప్రొటెం స్పీకర్గా ఎంపిక చేయడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి కేసీఆర్కి ధన్యవాదాలు తెలియజేశారు. అయితే Mumtaz Ahmed Khan ఏదైతే ఎమ్మెల్యేలతో 119 మంది ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించడంతో పాటు స్పీకర్ ఎన్నికయ్యేంత వరకు కూడా స్పీకర్ చైర్లో వారు కూర్చొని ఉన్నారు. ఈ సభను వారు నిర్వహించనున్నారు. త్వరలోనే అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశం కూడా జరగబోతుంది. కళ్యాణ్.
Mahesh.